లు అటు సముద్రం ఇటు జన సముద్రం కనిపిస్తా ఉంది ఈరోజు ఇక్కడికి వచ్చిన నా ప్రతి అక్క నా ప్రతి చెల్లెమ్మలోనూ ప్రతి అన్న ప్రతి తమ్ముడిలోను ప్రతి సోదరుడిలోనూ ప్రతి స్నేహితుడిలోనూ ప్రతి అవలోనూ ప్రతి తాతలోను మీ అందరిలోనూ ప్రతి ఒక్కరిలోనూ నాకు కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధమైన పాండవ సైన్యం సేనాధిపతులు ఇక్కడే కనిపిస్తా ఉన్నారు ఈ వేదికలో నుంచి ఇక్కడే చూస్తా ఉంటే ఇక్కడ పాండవ సైన్యం కనిపిస్తా ఉంటే అక్కడ కౌరవ సైన్యం ఉంది వారి సైన్యంలో దుష్ట చతుష్టయం ఉంది టిదన ముఠా ఉంది వాళ్లకు వారి వ్యూహాలలో వారి కుట్రల్లో వారి కుతంత్రాలలో మోసపూరిత వాగ్దానంలో వెన్నుపోట్లు పొత్తులు ఎత్తులు జత్తుల పద్మ వ్యూహం కనిపిస్తా ఉంది అక్కడ కానీ పద్మ వ్యూహంలో చిక్కుకొని వారి బాణాలకు బలైపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు ఇక్కడ ఉన్నది అర్జునుడు ఆ అర్జునుడికి తోడు ఆ అర్జునుడికి తోడు ప్రజలు దేవుడి దయ ఇక్కడ ఉన్న నా అన్నదమ్ములు నా ఇంత ఇంతమంది కార్యకర్తలు ఇంతమంది అన్నదమ్ములు ఇంతమంది తోడు కృష్ణుడి రూపేణ మీ అర్జునుడికి మీ బిడ్డకు అండదండలు అండదండలిస్తా ఉన్న పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి కాబట్టి మీ బిడ్డ భయపడడు మీ బిడ్డ తునకడు మీ బిడ్డకు మీ అందరి అండదండలు ఉన్నంత కాలం ఈ యాభై ఆరు నెలల్లో మనము ప్రజ పేద ప్రజల మీద ప్రేమతో బాధ్యతతో అమలు చేస్తా ఉన్నా ఆ పథకాలు ఆ స్కీములే మనకు భారాలు మనకు వస్తాలు ఈ యుద్ధంలో ఈ యుద్ధంలో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు టార్గెట్ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టార్గెట్ ఈ యుద్ధంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా దేవుడి దయతో మనం ప్రతి ఇంటికి మనం ప్రతి ఊరికి మనం ప్రతి ప్రాంతానికి చేసిన మంచి వల్ల చంద్రబాబుతో సహా అంత కూడా ఓడాల్సిందే అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పడానికి గర్వబడతా ఉన్నా మనకు అంతటి గొప్ప విజయాన్ని అందించే అంశాలేమిటో మీ అందరితో కూడా పంచుకునేందుకు ఇక్కడ ఈ భూమిని భీముని పట్నంలో ఈరోజు సమావేశం అయ్యాం ఇక్కడ అందరం కూడా ఈ సమావేశం